ముద్దనూరు మండల పరిధి పెద్ద దుద్యాల గ్రామ సమీపంలోని జిఎం ఎకో కెమికల్ ఫ్యాక్టరీ వద్ద పెద్ద దుద్యాల గ్రామ ప్రజలు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. కెమికల్ ఫ్యాక్టరీలోని రసాయనాల వల్ల గాలి, నీరు కలుషితమవుతున్నాయని, దీంతో ప్రజలు అనారోగ్యానికి గురికావడమే కాకుండా పంటలు, పశువులు చనిపోతున్నాయని వాపోతున్నారు. గ్రామస్తులకు మద్దతుగా టీడీపీ, సిపిఐ, పలు ప్రజా సంఘాలు సంఘీభావం తెలిపాయి. ఫ్యాక్టరీ మూత వేసేంతవరకు నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని గ్రామస్తులు పేర్కొన్నారు.
నా పేరు కె విజయలక్ష్మి అండి. పెద్ద దుద్యాల గ్రామం మాది. మేము కడపలో ఉంటాము. మేము గత ఈ కెమికల్ ఫ్యాక్టరీ పడినప్పటి నుండి గత 4-5 ఇయర్స్ నుండి మా పిల్లలు కూడా ఈ ఊరికి రావడానికి ఇష్టపడ్డం లేదు. ఎందుకంటే బ్యాడ్ స్మెల్కి అసలు నీళ్లు తాగాలన్నా కూడా తాగలేకుండా గొంతంతా చేదు వస్తుంది. నీళ్ళల్లో ఇట్లా తీస్తే అంత పేరుకపోయి ఉందండి. ఇంత ఘోరాతి ఘోరంగా ఉంటే ఈ ఊళ్ళో ఈ ఉండే ప్రజలు ఎట్లా ఆ నీళ్లు తాగి ఎట్లా ప్రాణాలతో బ్రతుకుతారని ఈ కెమికల్ ఫ్యాక్టరీ పెట్టించో తెలియడంలా. దీన్ని మేము మూపించినంత వరకు ఇక్కడే మేము కూర్చొని మేము ధర్నా చేసి వదిలే ప్రసక్తే లేదు. తక్షణమే దీన్ని మూపించాలా. ఈ ఊరు ప్రజలు బాగుండాలంటే తక్షణం ఈ ఫ్యాక్టరీ మూపించాలని మేము కోరుకుంటున్నామండి. మా డిమాండ్ అది. ఖచ్చితంగా అది మూపించాలా. చూసినా మొత్తం అంతా చుట్టూ సరౌండింగ్ ఫ్యాక్టరీ చుట్టూ తిరిగి చూసినాను. ఆ లోపల ఉండే వరస్ట్ డస్ట్ అంతా చూస్తే ఈ డస్ట్ నీళ్ళన్నీ వంకలో నారవలో పడతాయి. ఆ నారవ నుండి వంకకు పోయి బోర్లో లేకపోతే ఆ బోరు నీళ్లు పట్టుకొని వీళ్ళు తాగుతున్నారు. తాగుతున్న ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఒక వీళ్ళ మేము పుట్టి పెరిగిన మా ఊర్లో ఎవడో వచ్చి ఒక కెమికల్ ఫ్యాక్టరీ పెడితే దాన్ని మేము ఏం చేసుకోలేక ఆ నీళ్లు తాగి మా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం. దాంతో క్యాన్సర్ రావచ్చు, ఏమైనా రావచ్చు. ఆ బ్యాడ్ స్మెల్కు అసలు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ఈ ఊరు ఆడబిడ్డలు కనీసం పండగలు రాలేకున్నారు. మా ఊర్లో ఒకటే ఒక పండుగ, సంక్రాంతి పండుగ బాగా జరుగుతుంది. ఆ పండుగకు ఆడపిల్లలు అందరూ వస్తారు. ఈ కెమికల్ ఫ్యాక్టరీ పండగ పట్టింది ఈ 4-5 ఇయర్స్ నుండి ఎవ్వరే కానీ రావడం లేదు ఈ ఊరికి. పిల్లలు అసలు వాసన కదా ఆ ఊరికి మేము రామని చెప్తున్నారు మా పిల్లలు కూడా. ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉంటే ఏ విధంగా ఆ నీళ్లు తాగి ఈ ఊర్లో వీళ్ళు జీవిస్తున్నారు? తక్షణము ఈ ఫ్యాక్టరీ అతను దిగి వచ్చి ఈ ఫ్యాక్టరీ మూత మూసినంత వరకు మేము ఇక్కడ నుండి కదలమని ఖచ్చితంగా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మూపియాలని మా కోరిక అండి. ఇది మూసివేయాలి, మూసివేయాలి,
తక్షణమే ఈ ఫ్యాక్టరీ మూసివేయాలి.
కాపాడాలి, మూసివేయాలి, మూసివేయాలి.
ఆరోగ్యాన్ని కాపాడాలి. తక్షణమే ఈ ఫ్యాక్టరీ మూసివేయాలి.
కాపాడాలి, కాపాడాలి.
ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి.
మూసివేయాలి,
ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి.
చెప్పండి.
మూసివేయాలి, మూసివేయాలి.
తక్షణమే క్లోజ్ చేయాలి ఇది. తక్షణమే క్లోజ్ చేయాలి ఇది. ఆరోగ్యం కాపాడాలి. ఈ గ్రామ ప్రజల ఆరోగ్యం కాపాడాలి.
వ్యవసాయాన్ని కాపాడాలి.
కాపాడాలి. పైర్లు పండడం లేదు, నీళ్లు బాగా రావడం లేదు. ఈ వాటర్ కి, కెమికల్ వాటర్ కి పైర్లు పెట్టుకుంటే పైర్లు అయితే చనిపోతున్నాయి. తిండికి
ఇదే వ్యవసాయమే బయట ముద్దనూరు టౌన్ లో రైతులు వాళ్ళు తిన్నా కూడా వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఇది మా ఒక్కరి సమస్య కాదు, మండలం మొత్తం సమస్య ఇది. దయచేసి తక్షణమే ఈ ఫ్యాక్టరీని మూసివేయాల్సిందిగా కోరుతున్నాం.
మూసివేయాలి. గట్టిగా అరచండి. మూసివేయాలి. మూసివేయాలి.
ఫ్యాక్టరీని తక్షణమే మూసివేయాలి.
మూసివేయాలి.